మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడితో, ఆ శ్రీహరి రాక్షసులకు ఆగర్భ శత్రువు కాబట్టి ఆ హరినామము మరొక్కసారి ఇక్కడ వినిపించవద్దు అంటూ ఆగ్రహంగా హెచ్చరించాడు. అయితే ప్రహ్లాదుడు తన తండ్రికి సమాధానం చెప్పకుండా పక్కనే ఉన్నటువంటి చండామార్కులైన గురువులకు సమాధానమిస్తూ ఉన్నాడు. ఇనుమయస్కాంత సన్నిధి నెట్లు భ్రాంతమగు హృషీకేశు సన్నిధి నా విధమున కరగుచున్నది దైవయోగమున చేసి బ్రాహ్మణోత్తమా చిత్తంబు భ్రాంతమగుచు. బ్రాహ్మణోత్తమా, ఓ గురువర్యా, ఇనుమయస్కాంత సన్నిధినెట్లు భ్రాంతమగు. ఎలా అయితే ఇనుము అయస్కాంతం వద్దకు ఆకర్షింపబడుతుందో, అయస్కాంతం ఎలా అయితే ఇనుమును ఆకర్షిస్తుందో అలా హృషీకేశు సన్నిధి నా విధమున గరగుచున్నది దైవయోగమున చేసి చిత్తంబు భ్రాంతమగుచు. హృషీకేశుని సన్నిధి, హృషీకములు అంటే ఇంద్రియములు, ఇంద్రియాలకు ఈశుడు శ్రీమన్నారాయణుడు. ఆ హృషీకేశు సన్నిధి నా మనస్సును అయస్కాంతములాగా లాగుతూ ఉంది. అతడి నామోచ్చారణ వల్ల నా మనసు పరవశం చెందుతూ ఉంది. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు ఓవునే మదనములకు నిర్మల మందాకినీ వీచికల దూగురాయంచ సనునె తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల సేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికాస్ఫురిత చకోరకంబు అరుగునే సాంద్ర నీహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతి నితరంబు జేర నేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. వినుత గుణశీల, గుణశీలములు ప్రస్తుతింపదగినటువంటి గుణశీలములు కలిగిన వాడా, సద్గుణ సంపన్న గురువర్య, మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు ఓవునే మదనములకు.
మందార పువ్వులో మకరందానికి, ఆ మకరంద మాధుర్యాన్ని అలవాటు పడినటువంటి ఆ తీపి రుచి మరిగినటువంటి తుమ్మెద ఓవునే మదనములకు ఉమ్మెత్త పువ్వుల వైపు వెళ్తుందా? వెళ్ళదుగాక వెళ్ళదు. నిర్మల మందాకినీ వీచికల దూగురాయంచ చనునె తరంగిణులకు. స్వచ్ఛమైనటువంటి గంగా తరంగాలలో ఓలలాడుతున్నటువంటి రాజహంస వాగుల వైపు వంకల వైపు వెళ్తుందా? లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటజములకు. తీయటి లేత మామిడి చిగుళ్ళు తిని పరవశించి కుహూ కుహూ అనేటటువంటి కోయిల కొండమల్లెల వైపు వెళ్ళమంటే వెళ్తుందా? పూర్ణేందు చంద్రికాస్ఫురిత చకోరకంబు అరుగునే సాంద్ర నీహారములకు. నిండు పున్నమి వెన్నెలను ఆస్వాదిస్తూ ఆ పున్నమి వెన్నెలలో విహరించేటటువంటి చకోర పక్షి ఎంత చల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా మంచు తెరల వైపు వెళ్తుందా? వెళ్ళదుగాక వెళ్ళదు. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము. ఆ పద్మనాభుడి పాదపద్మాలపై పాదపద్మ ధ్యానమనేటటువంటి అమృతాన్ని గ్రోలి మత్తెక్కిన నా చిత్తము, నా మనస్సు ఏ రీతి నితరంబు చేరనేర్చు, ఏ విధంగా ఇతర విషయాల వైపు వెళ్తుంది? మాటలు వేయునేలా, 1000 మాటలెందుకు గురువర్యా? హరిపాదాయత్తంబైన నా చిత్తంబు ఇతర విషయాల వైపు వెళ్ళదుగాక వెళ్ళదు అంటూ ప్రహ్లాదుడు ఎప్పుడైతే చెప్పాడో చండామార్కులకు విపరీతమైన కోపం వచ్చింది. తండ్రికి చెప్పాల్సిన సమాధానం తనకు చెప్పడం, తండ్రి ముందు ఇబ్బందికరమైన పరిస్థితి. అప్పుడు కోపంతో అంటున్నాడు గురువుగారు, పంచ శరద్వయస్కుడవు బాలుడవించుకగాని లేవు, భాషించదు తర్కవాక్యములు, చెప్పిన శాస్త్రములోని అర్థమొక్కించుకయైన జప్పవు, అసురేంద్రుని ముందట మాకు నౌదలల్ వంచుకొనంగ చేసితివి, వైరి విభూషణ వంశదూషణ. వైరి విభూషణ వంశదూషణ, శత్రువులను గౌరవిస్తూ స్వజనాలను దూషించేటటువంటి స్వభావం కలిగిన ప్రహ్లాద, పంచ శరద్వయస్కుడవు, ఎంత వయసు నీది? 5 ఏళ్ల ప్రాయం. బాలుడ వించుకగాని లేవు, వేలడంత లేని బాలుడవే. భాషించదు తర్కవాక్యములు, గొప్ప పండితుడి వలె తర్కవాదం చేస్తున్నావే. చెప్పిన శాస్త్రములోని అర్థమొక్కించుకయైన చెప్పవు. ఇన్నాళ్ళు గురుకులంలో మేం చెప్పినటువంటి ధర్మనీతి శాస్త్రాలు కానీ, రాక్షస నీతి శాస్త్రాలు కానీ, అర్థశాస్త్రములోని ఒక్క విషయమైనా చెప్పావా? లేశమంతైనా మీ నాన్న ముందు వినిపించావా? అసురేంద్రుని ముందట మాకు నౌదలల్ వంచుకొనంగజేసితివి. మీ తండ్రి అయిన ఆ రాక్షసరాజు ముందు మాకు తలవంపులు తెచ్చావు, తల దించుకునేట్లు చేసావు మమ్మల్ని. తనయుడుగాడు శాత్రవుడు దానవ భర్తకు వీడు దైత్య చందనవనమందు కంటకయుత క్షితిజాతము భంగి బుట్టినాడు. అనవరతంబు రాక్షస కులాంతకు ప్రస్తుతి సేయుచుండు దండనమునగాని శిక్షలకుడాయడు పట్టుడు కొట్టుడు ధతిన్. తనయుడుగాడు శాత్రవుడు దానవ భర్తకు వీడు. ఈ ప్రహ్లాదుడు ఆ హిరణ్యకశిపుడికి కుమారుడు కాదు, ఆ గర్భశత్రువు. దైత్య చందనవనమందు కంటకయుత క్షితిజాతము భంగి బుట్టినాడు. ఈ దానవంశం అనేటువంటి శ్రీగంధవనములో ఒక ముళ్ళ చెట్టు వలె పుట్టాడు వీడు. అనవరతంబు రాక్షస కులాంతకు ప్రస్తుతి చేయుచుండు. ఎప్పుడు చూడు రాక్షసులను సంహరించినటువంటి ఆ శ్రీమన్నారాయణుని గురించి ప్రస్తుతి చేస్తూ ఉంటాడు, పొగుడుతూ ఉంటాడు, అతడి నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటాడు. దండనమునగాని శిక్షలకుడాయడు పట్టుడు కొట్టుడు ధతిన్. వీడు మంచి మాటలతో తెలుసుకోలేడు, మంచి మాటలకు వినడు, కాబట్టి వీణ్ణి పట్టుకొని తీవ్రంగా కొట్టండి అంటూ ఆ హిరణ్యకశిపుడితో గురువులు అంటూ ఉన్నారు. ఈ పాపని చదివింతుము నీ పాదములాన ఇంక నిపుణత తోడన్ కోపింతుము దండింతుము కోపింపకుమయ్య ధనుజ కుంజర వింటే. ధనుజ కుంజర రాక్షసులలో ఏనుగు వంటివాడా, రాక్షస శ్రేష్ఠ, వింటే వినవయ్యా. ఈ పాపని చదివింతుము, ఈ ప్రహ్లాద కుమారుని మేము చదివిస్తాం. నీ పాదములాన, నీ పాదాలపై ప్రమాణం చేసి చెప్తూ ఉన్నాం. ఇంక నిపుణత తోడన్, మరింత శ్రద్ధ పెట్టి మరింత నైపుణ్యంతో వీణ్ణి చదివిస్తాం. కోపింతుము దండింతుము, అవసరమైతే మేము మా కోపాన్ని ప్రదర్శించి దండించైనా సరే వీనికి విద్య గరుపుతాం. కోపింపకుమయ్యా దయచేసి మా పైన ఎటువంటి కోపాన్ని ప్రదర్శించద్దు. ఈ ప్రహ్లాదునికి చక్కని విద్య గరిపే పూచి మాది అంటున్నారు ఆ గురువులు. తర్వాత ఏం జరిగిందో మిత్రులారా మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.